వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా నేడు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 2వ డివిజన్ పరిధిలోని రెడ్డిపురం నుంచి ఎస్ఆర్ఎస్పీ కెనాల్ వరకు సుమారు 1,50,00,000 సాధారణ నిధులతో నిర్మించబోయే బీటీ రోడ్డుకు వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ప్రతి పౌరుడికి మౌలిక సదుపాయాలు అందించటమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, గత కొన్ని సంవత్సరాలుగా రెడ్డిపురం గ్రామంలోని పలు కాలనీలు ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్లు, డ్రైనేజీ సమస్యకు ఇది శాశ్వత పరిష్కారం అవుతుంది. నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలని, పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇలాంటి ప్రాజెక్టులు మరిన్ని తీసుకురావటానికి మీ అందరి సహకారం అవసరం. అంతటితో కాకుండా గ్రామ ప్రజల అభ్యర్థనలు, సమస్యలను పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజలు అభివృద్ధికి భాగస్వాములై ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఏదైతే ఇంపార్టెంట్ రోడ్డు రెడ్డిపురం నుండి వంగపాడుకు కనెక్ట్ అయ్యే రోడ్డును ఈరోజు సుమారు 1.2 ల్యాక్స్తోని శాంక్షన్ చేపించి టెంకాయ కొట్టడం జరిగింది. Rajarao contractor and concern DE అందరూ కూడా వారిని పిలిచి తక్షణమే దీన్ని స్టార్ట్ చేసే విధంగా ఈ యొక్క కాలనీ వాసులకు చిరకాల వాంఛ, అంటే గత 10 ఏళ్ళ నుండి చూస్తున్నారు. అది ఇంతకుముందు శ్రీనివాస్ యాదవ్ కూడా సగం వేసి విడిచిపెట్టేశాడట. అది నేను ఇమీడియట్లీ రిపోర్ట్ రాయమని చెప్తున్నాను. రిపోర్ట్ రాసి ఇది కూడా కంప్లీట్ అయ్యే విధంగా మన ఈ రాజారాంని కంప్లీట్ చేయమని కూడా రిక్వెస్ట్ చేస్తాను. లెటర్ కూడా పెడతాను. ఎందుకంటే ఇది మంచి కనెక్టివిటీ, హైవేకు కనెక్టివిటీ రోడ్ ఇది. వంగపాడు తర్వాత మల్లారెడ్డిపల్లి, చాలా గ్రామాలకు, పెగడపల్లి, వంగపాడు అన్ని గ్రామాలకు అతి దగ్గరలో ఉన్న, నగరానికి దగ్గరలో ఉన్న విలీన గ్రామంలో ముఖ్యమైన గ్రామం వాళ్ళ అన్ని గ్రామాలు. సో వాటికి కనెక్టివిటీ రోడ్స్ అన్నింటినీ కూడా ఈ యొక్క టర్మ్లో అయ్యేటట్టు చూస్తున్నాం. ఇంకా మొన్న కూడా ఇక్కడనే మనం సుమారుగా ఈ కాలనీకి ఎన్ని ఇచ్చినాం, అప్పుడు కూడా మా రాజు 30 లక్షలు ఇచ్చి కాలనీలకు కూడా ఇవ్వడం జరిగింది. ఇక కెనా మోరీలు ఉన్నాయి, మోరీలు కూడా నెక్స్ట్ ఇంకా ఇంటర్నల్ కనెక్టివిటీస్ రోడ్డు ఉన్నాయి. చాలా స్పీడ్గా గ్రోత్ అయ్యే కాలనీ కాబట్టి అధికారులందరూ కూడా కొంచెం దీనిపైన ఫోకస్ పెట్టి ఎప్పుడప్పుడు రిపోర్ట్స్ కమిషనర్ గారికి ఇస్తే తప్పనిసరిగా మళ్ళీ నెక్స్ట్ కౌన్సిలింగ్లో ఎక్కువ విలీన గ్రామాలకు 1/3 వచ్చే ఎందుకంటే విలీన గ్రామాలకు 1/3 వచ్చే ఇన్కమ్ సోర్స్లోకి వెళ్ళి ఇవ్వాలి. సో తప్పనిసరిగా దానిపైన ఫోకస్ చేసి ఈ కనెక్టివిటీ రోడ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత తీసుకుంటాం.
రాష్ట్రంలో వరదలు చేస్తానని ప్రతిపక్ష.
వాళ్ళని చూస్తే నాకు నవ్వొస్తుంది. ఒక ఇంత వారిని ప్రజలు అసహించుకున్నా కూడా ఇంకా వాళ్ళకి ఎందుకు బుద్ధి వస్తలేదని అనిపిస్తుంది. హైడ్రా తెచ్చిన ముఖ్యమంత్రి గొప్ప ముఖ్యమంత్రి గారు. ఆయన ఎప్పుడన్నా వచ్చి చూసిందా? గత ప్రభుత్వంలో ఆర్టీసీ బస్సు మన టెంపుల్ దగ్గర, కరీంనగర్లో టెంపుల్ కాడ పడ్డది. ఏ టెంపుల్ అది? మన ఎవరన్నా పోయి చూసిండా? కానీ మా ముఖ్యమంత్రి అట్లా కాదు, ఎక్కడ ఉన్నా కూడా ఏరియల్ సర్వేనే చేస్తాడు. ప్రధానమంత్రి కూడా ఏరియల్ సర్వే చేస్తాడు, ఎవరైనా కూడా ఏరియల్ సర్వే చేసి అధికారులను ఎప్పుడప్పుడు ఆయన is not a boss. Boss మీకు తెలుసు ఎక్కడ ఉంటాడు, ఆఫీస్లో కూర్చొని ఆర్డర్లు ఇస్తాడు బాస్, లేకుంటే ఫామ్ హౌస్లో పండుకుంటాడు బాస్. మా ముఖ్యమంత్రి గారు బాస్ కాదు, is a leader, పబ్లిక్లో ఉంటాడు. మొన్న కూడా యూనివర్సిటీ పోయిండు, విద్యార్థులతో మాట్లాడిండు. మొన్న వర్షాలు వచ్చి హైదరాబాద్ సిటీ మునుగుతుంటే ప్రజలలో పోయి వాళ్ళ యొక్క బాగోగులు కనుక్కున్న ముఖ్యమంత్రి. ఇంతకంటే గొప్ప ముఖ్యమంత్రిని ఎవరు చూస్తారండి? గత ముఖ్యమంత్రులు చాలామంది నా సర్వీస్ 35 ఏళ్ళ సర్వీస్లో చూస్తాను, ఎవరు కూడా రోడ్ల మీదకి రావడం, ప్రజలతో కలవడం, సుమారు 15, 16 నుండి 18 గంటలు ఏకైక ముఖ్యమంత్రి చేస్తున్నాడు. అంత గ్రేట్ ముఖ్యమంత్రి, ప్రజలు హర్షిస్తున్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు, సన్నబియ్యం ఇచ్చినందుకు ఎంత వారిని అందరూ విద్యా విషయంలో కూడా వారిని అందరూ పొగుడుతున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్షాలకు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రతిపక్షాలకు ఈసడించుకున్నా కూడా వద్దు పోండ్రా బాబు మీ కుటుంబ పాలన అద్దాన్ని నిలగొట్టినా కూడా ఇంకా వాళ్ళు మేము అధికారంలోనే ఉన్నాం, తెలంగాణ తెచ్చినాం, మేమే అంబాసిడర్లు అని ఫీల్ అవుతున్నారు. ఇంకా రాబోయే ఎలక్షన్లలో, లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా నామరూపాలు లేకుండా పోతుందని. Thank you.